కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పౌర పురస్కారాల్లో Telugu సినీ రంగానికి గొప్ప గౌరవమే దక్కింది. nandamuri balakrishnaను మూడో అత్యున్నత పౌర పురస్కారం padma bhushan వరించింది. బాలయ్యకు ఈ అవార్డు రాబోతున్నట్లు కొన్ని నెలల ముందే ఓ ప్రచారం నడిచింది. ఏపీ ప్రభుత్వం బాలయ్యను padma bhushan కోసం నామినేట్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు బాలయ్యకు ఆ అవార్డు రావడంతో అప్పటి వార్తలు నిజమేనని తేలింది. బాలయ్యకు ఈ పురస్కారం దక్కడం పట్ల సినీ పరిశ్రమలో హర్షాతిరేకలు వ్యక్తమవుతున్నాయి. బాలయ్య అభిమానుల వర్షంలో తడిసి ముద్దవుతున్నారు. నటుడిగా ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు చేసి అద్భుతమైన పాత్రలు పోషించడమే కాక మూడుసార్లు హిందూపురం ఎమ్మెల్యేగా, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా బాలయ్య చేస్తున్న సేవ అసామాన్యమైంది. కాబట్టి ఆయనకు ఈ అవార్డు ఇవ్వడం సముచితమే. ఇదిలా ఉంటే బాలయ్యకు సినీ పరిశ్రమ నుంచి కేవలం అభినందనలతో సరిపెట్టేస్తారా అన్నది ఇప్పుడు ప్రశ్న. ఇండస్ట్రీ తరపున ఖచ్చితంగా ఓ పెద్ద సన్మాన సభ ఏర్పాటు చేయాల్సిందే. సినీ ప్రముఖులకు పద్మశ్రీలు రావడం మామూలే, కానీ padma bhushan అంటే అరుదైన అవార్డే. గతంలో మెగాస్టార్ చిరంజీవి ఈ పురస్కారాన్ని అందుకున్నప్పుడు tollywood తరపున భారీ సన్మాన వేడుక చేశారు. దానికి సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మరి బాలయ్యకు కూడా ఇప్పుడు అలాంటి సన్మాన సభ ఏర్పాటు చేయాలన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది బాలయ్య 50 ఏళ్ల సినీ వేడుకను పరిశ్రమ తరపున చేశారు. కానీ ఇది అనుకున్నంతగా పెద్దగా జరగలేదు. కానీ ఇప్పుడు padma bhushan పురస్కార నేపథ్యంలో మాత్రం బాలయ్యను ఇండస్ట్రీ సముచితంగా గౌరవించాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఇండస్ట్రీ ప్రముఖులు కూడా ఈ వేడుకను నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటించనున్నారని సమాచారం.